ఈరోజు కావలి నియోజకవర్గంలో ఏడాది కాలం పూర్తి చేసుకున్న మన ప్రీతమ నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏడాది కాలం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు గతంలో కావలి నియోజకవర్గంలో 2019-24 మధ్య విధ్వంస పాలనతో, అరాచక పాలనతో కావలి నియోజకవర్గం పూర్తిగా భయభ్రాంతుల మధ్య గడిపిన సందర్భంలో ఈనాడు మనకి జరిగిన ఎన్నికల్లో ఒక కావలి లోకల్ వ్యక్తి, అదేవిధంగా అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి, అటు రైతాంగం పట్ల, పట్టణ ప్రజల సమస్యల పట్ల అన్నీ కూడా తెలిసిన వ్యక్తి ఈరోజు కావలికి ఎమ్మెల్యే కావటం శుభసూచకం. ఎందుకంటే ఈ ఏడాది కాలంలోనే ఇంచుమించుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు రైతుల పరంగా చూస్తే అటు ఇరిగేషన్ పరంగా తొలిసారి రెండో పంట వేసుకున్న ఘనత కూడా ఆయనకే దక్కింది. అదేవిధంగా కావలి కాలువ ఈరోజు అభివృద్ధి కూడా ఇంచుమించుగా 7 సంవత్సరాలు నీకు సిల్ట్ కూడా తీయని సందర్భంలో ఈరోజు ఆయన వచ్చిన ఏడాది కాలంలోనే పనులను శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జీసీ పరంగా ఎన్నో గ్రామాల్లో ఎన్నో కోట్ల రూపాయలు ఈరోజు సిమెంట్ రోడ్లు వేయించడం, అదేవిధంగా ప్రధానంగా కావలి పట్టణంలో ఉండే అందరికి కూడా ప్రజలకి ఈరోజు తెలుసు. ఎందుకంటే పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా రోడ్డు ఇటు తుమ్మలపెంట రోడ్డు చూస్తే బీచ్కి పోయే రోడ్డు దారుణమైన పరిస్థితుల్లో ఆ రోడ్డుని చేయించడం, అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూడా గతంలో ఆటో వాళ్ళు కానీ వెళ్ళాలంటే పూర్తి ఇబ్బందికర పరిస్థితుల్ని ఈరోజు దాన్ని మరలా పునరుద్ధరణ చేయించడం, అదేవిధంగా ఇటు ఉత్తరం వైపు కావలి పట్టణానికి వచ్చే రోడ్డుని చేయించడం, అదేవిధంగా ఈరోజు మన కావలి పట్టణ ప్రజలందరికీ కూడా ఈరోజు ఒక ఐకానిక్ అక్కడ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ప్రణాళికలతో ముందుకెళ్తూ ఈరోజు అనపకుంట ఎన్నో ఎన్నో సంవత్సరాల కాలంగా మురికి నీళ్లతో నిలయమై ఆ వైకుంఠపురం వాసులకు కూడా దాహర్తకి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో అక్కడ మురికి నీళ్లు బోరులోకి రావటం, దాన్ని ఇప్పుడు శుద్ధం చేయించటం, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఎన్నో ప్రణాళికలతో ముందుకు పోవటం, కళ్ళకు కనిపించే పనులన్నీ కూడా ఈరోజు అభివృద్ధి జరుగుతుంటే కావలి నియోజకవర్గ ప్రజలు ఆనందంతో ఉన్నారు. ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు, అదేవిధంగా కావలి అభివృద్ధికి తోడ్పాటునివ్వాలని పైన ఆయన ఎంతో ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉండటం ఆయనకి మంచి సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించేదానికి ఆయనకి శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆయనకి ఈ ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎక్స్ సోమశిల చైర్మన్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.